నిన్న రాత్రి మన నర్సంపేటలో ఏటీఎంలు పగలగొడతారనేది, ఏటీఎంలను థెఫ్ట్ పగలగొట్టి అందులో ఉన్న పైసల కోసము ప్రయత్నం చేస్తున్నది రాత్రి బాగా హల్చల్ అయిపోయింది. ఇమీడియట్గా ఆ ఇన్- ఆ సమాచారం మా ఇన్స్పెక్టర్ గారు రాగానే వాళ్ళ టీముని, ఎస్ఐ గారిని, రవి గారిని, వాళ్ళ బ్లూ కో బ్లూ కోల్ట్ ఎలక్ట్రానిక్ car team వాళ్ళను అలర్ట్ చేయడం జరిగింది. వాళ్ళ మా ఏసీపీ గారు కూడా ఇదంతా కూడా మానిటర్ చేయడం జరిగింది. ఇమీడియట్గా వాళ్ళు ఒకటి రెండు కాగానే అలర్ట్ అయిపోయారు. అలర్ట్ అయిపోయి ఫర్దర్ ఏటీఎం దగ్గర కూడా పెట్టినప్పుడు అప్పటికి ఇంకా రెండు పోయినాయి. లాస్ట్ ఐదో ఏటీఎం దగ్గరకు వచ్చి, ఎక్కడంటే మన కోటక్ మహీంద్రా ఏటీఎం వర్కా పాకా రోడ్డుకు వచ్చి అక్కడ చేయబోయేటప్పుడు మన టీం పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత ఆ, అతన్ని ప్రా ప్రాపర్గా ఇంటర్వ్యూ చేస్తే అతని పేరు వచ్చి వంశీ, మేడిద వంశీ, వయసు వచ్చి నైన్టీన్ ఇయర్స్ ఓల్డ్ అబ్బాయి అబ్బాయి ఇతను. ఆ, ఇతను ఏంటంటే కొంత వర్క్ ఏం లేదు, ఇంటర్మీడియట్ ఫెయిల్, ఒకే ఒకేసారి పాస్ కావాలని చెప్పి టెన్త్ ఇంటర్మీడియట్ పాస్ అయ్యి ఆ- ఆ చదువు చదవడం జరిగింది. ఆ తర్వాత అతనికి ఆ, చిన్న చిన్న పనులు చేసినా కూడా ఆ డబ్బులు సరిపోవడం లేదు. మనీ సరిపోకపోవడం వల్ల ఇంకా ఎక్స్ట్రా మనీ కావాలని చెప్పి కాన్సెప్ట్ తోటి ఆ, ఇంట్లో ఇస్తున్నారు. ఇంట్లో కూడా నిన్న ఐదు వందలు ఆరు వందల రూపాయలు ఇచ్చారు. ఆ పైసలు కూడా తీసుకుని అన్ని కూడా బీర్లు తాగిండు. ఒక మూడు బీర్లు మూడు ప్లేస్లలో వేరు వేరు ప్లేస్లలో బీర్లు తాగి ఆ, ఇంకా పైసలు కావాలి నాకు అని ఆలోచనతోటి ఆ, అతను చెప్పేది ఏంటంటే ఆయన నాకు ఆరు బీర్లు తాగి నాకు ఏం కాదనేది ఆ అబ్బాయి చెప్తున్న విషయము. ఆ, కాబట్టి ఇంకా కావాలని ఆ- ఆలోచనతోటి వెళ్ళి ఏటీఎంలో పగలగొట్టడం స్టార్ట్ దానివల్ల దాని దానిలో భాగంగా ఒక సెన్సేషన్ క్రియేట్ అయింది. ఇమీడియట్గా ఇందులో మా పోలీస్ వాళ్ళు, మా ఇన్స్పెక్టర్ గారు, మా ఏసీపీ గారు వాళ్ళంతా టీం అంతా కూడా వర్కౌట్ చేసి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఇది ముఖ్యంగా ఏంటంటే ఈ పిల్లవాడు వచ్చి బాగా జల్సాలకు అలవాటు అలవాటు పడిపోయాడు. మనీ ఎక్కువ కావాలి, ఇంట్లో వాళ్ళు ఇచ్చినా కూడా సరిపోవడం లేదు, అలా ఆలోచనతో అబ్బాయి ఉన్నాడు. దీని దీని సందర్భంగా చెప్పేది ఏంటంటే, చాలామంది యువత ఇక్కడ మన ఏరియాలో కొంత ఈ గంజాయిని గంజాయికి అలవాటు పడుతున్నారు. ఈ మందు సరిపోతే గంజాయి గంజాయికి తీసుకురావడము, అమ్ముకోవడము. ఇక్కడ కల్టివేషన్ అయితే లేదు, ట్రాన్స్పోర్టేషన్ తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకునే పరిస్థితి ఉన్నది. వాళ్ళ అలాంటి వాటిపై కూడా మేము కఠినంగా ఉండదలు ఉంటున్నాము. ఎందుకంటే మొన్న మా అక్కడ జరిగిన సంఘటన ఏంటంటే, ప్రొసీజర్ ఇన్వెస్టిగేషన్లో చిన్న పొరపాటు చేస్తేనే మా సిపి గారు ఒప్పుకోలేదు. దాన్ని అలాంటి సంఘటన ఏర్పడదు కాబట్టి ఎవరు కూడా దీన్ని ఇక్కడ ఎంకరేజ్ చేసినా కూడా, దీన్ని ఎవరు ఇక్కడ స్ప్రెడ్ చేసినా కూడా గంజాయి కల్చర్ని వాటిపై కఠినంగా ఉంటాం. పబ్లిక్ కూడా మాకు సమాచారం ఇవ్వండి. మీరు కన్సర్ట్ హండ్రెడ్ అండ్ కాల్ చేసినా కానీ కూడా మేము అలాంటి పట్టుకోవడానికి గోప్యంగా సమాచారం ఉంచి వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నిస్తాం. ఇంకోటి ఏంటంటే, కొంత భూములు ఇంతకుముందు లెక్క ఇప్పుడు పరిస్థితులు మారిపోయినాయి. చాలామంది భూములు ఆక్యుపై చేసి అందులో కమ్యూనిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చాలామంది వేస్తున్నారు. అవి కూడా యాక్సెప్టబుల్ కాదు. అవి కూడా మీరు ఆలోచించాలి. ఎందుకంటే ఏ రోజు చేసినా కూడా అవి ఎప్పటికైనా తీసేయాల్సి తీసేసే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, రెవెన్యూ కానీ, పోలీస్ కానీ కోఆర్డినేట్ చేసుకొని ఎవరైనా కంప్లైంట్ పెట్టినప్పుడు అవి తీసేసే పరిస్థితి కాబట్టి ఉపయోగం లేదు, ఉపయోగం లేదు. అనవసరంగా వాటిని తీసుకొని మీరు ఇబ్బంది పడి మమ్మల్ని ఇబ్బంది పడడం తప్ప ఏం లేదు. ఎందుకంటే గవర్నమెంట్ పాలసీ ఉన్న వచ్చినప్పుడు దాని ప్రకారం మనం పోవడం ఉత్తమం. అంతే కబ్జా చేసి ఇది నాదే అంటే మాత్రము ఆ రౌడీజాన్ని క్షమించేది అయితే లేదు. ముందే చెప్తున్నాం, రౌడీజాన్ని దగ్గర ఎట్టి పరిస్థితుల్లో క్షమించేది లేదు. దానిపై చాలా కఠినంగా ఉంటాం. ఇంకా అవసరమైతే మా సిపి గారితో రిక్వెస్ట్ చేసైనా సరే పీడీ యాక్ట్ పోవడానికి కూడా వెనకాడం. ఇంకోటి ఏంటంటే, ప్రజలకు ముఖ్యంగా కోరిందంటే, ఎవరు కూడా ఎవరు కూడా మనకు పైసలు ఫ్రీగా ఇవ్వరు. ఊరికే మనకు ఫోన్ కాల్ చేసి మీకు అది వచ్చింది, లాటరీ వచ్చింది, ఆ డబ్బులు వచ్చినాయి, ఈ డబ్బులు వచ్చినా కూడా ఎవరు కూడా ఇవ్వరు. రూపాయి వంద రూపాయలు ఇస్తే రెండు వందల రూపాయలు వచ్చినట్టు ఎవరు కూడా డబల్ ఒక్క రోజులో డబల్ చేసి ఎవరు ఇవ్వరు. అది మోస మోసాన్ని మోసపూరితమే. మీరు ఆలోచించుకోవాలి. ఎవరు కూడా ఫ్రీగా పైసలు ఇవ్వరు. మనమే ఇవ్వము. అలాంటప్పుడు మనకి ఎవరు ఇస్తారని ఆశించుకోవడం అనేది చాలా తప్పు. అలా ఆశపడడం కూడా చాలా రాంగ్. కాబట్టి మీరు అలాంటి ఫోన్ కాల్స్కు తొందరపడి, అంటే మే అలాంటి మెయిల్స్కు ఓపెన్ చేయడం, అలాంటి మెయిల్స్కు రెస్పాండ్ కావడం, లేదంటే అలాంటి మెసేజ్లకు మళ్ళా దాన్ని ఏదో దొరుకుతుందని చెప్పి తాపత్రయంగా వెతకడం, ఇలాంటివి మానండి. ఎందుకంటే ఎవరు ఫ్రీగా డబ్బులు ఇవ్వరు. అలా అది సైబర్ క్రైమే. మన మన అకౌంట్లోకి డబ్బులు పోతుంది తప్ప వాని అకౌంట్లోకి వెళ్ళి డబ్బులు రావు. ఇది క్లియర్గా ఇది. ఎందుకంటే వాడు ఇచ్చే అటెంప్ట్లో వాడు ఒకసారి, రెండోసారి, మూడోసారి ఇచ్చినప్పుడు మనం వంద ఇస్తే వాడు రెండు వందలు ఇస్తాడు, వెయ్యి ఇస్తే రెండు వేలు ఇస్తాడు, రెండు వేలు ఇస్తే నాలుగు వేలు ఇస్తాడు. మొత్తం కలిపి ఒకటేసారి వాడు యాభై వేలు తీసుకుపోతాడు మన అకౌంట్లోకి వెళ్ళి. కాబట్టి ఇది ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి.